రేపు సార్వత్రిక ఎన్నికల ఫలితాలు రేపు రానుండడంతో శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండల కేంద్రంలో సోమవారం హెచ్చరిక జారీ చేశారు SI Vijay Kumar. ఈ సందర్భంగా స్థానిక ఎన్టీఆర్ సర్కిల్లో పోలీస్ వారు మాక్ డ్రిల్ నిర్వహించారు. ఎన్నికల ఫలితాలు వెలువబడిన తర్వాత ఎవరు టపాసులు కాల్చడం, డీజేలు పెట్టడం, గుంపులుగా ఉండడం, నినాదాలు చేయడం నిషేధమని, ఎవరైనా గెలిచినా ఓడినా అనవసరంగా గొడవలు చేయకూడదని, ఎవరైనా పోలీస్ యాక్ట్ 30 దాటితే అందరి తాట తీస్తానన్నారు. అలాగే రేపు టీ స్టార్లు, హోటళ్లు, బేకరీలు, డాబాలు తెరవరాదని, రేపు అందరూ పోలీస్ వారికి సహకరించి ఎన్నికల ఫలితాలు ప్రశాంతంగా మీ ఇళ్లలో టీవీలలో చూసుకొని ప్రశాంతంగా ఉండాలన్నారు. ఈ మాక్ డ్రిల్లో ఏఎస్ఐ మురళి, కానిస్టేబుళ్లు భగవాన్, చంద్ర, ఆదిమూర్తి, రవిచంద్రలు తదితరులు పాల్గొన్నారు.
144 CrPC జిల్లా అంతటా పోలీస్ యాక్ట్ అమలులో ఉన్నది కనుక ఎవరు కూడా పోలీసుల ముందస్తు అనుమతి లేకుండా ఎటువంటి ర్యాలీలు గాని బహిరంగ సమావేశాలు గాని నిర్వహించరాదు. విజయోత్సవ
జనరల్ ఎలక్షన్స్ కౌంటింగ్ సందర్భంగా మన మండలంలో 144 and 30 police act అమల్లో ఉంది కాబట్టి ఎక్కడా గుమిగూడి ఉండడం కానీ, ఎటువంటి విజయోత్సవ ర్యాలీలకు కానీ, బాణాసంచాకు కానీ, డీజే కానీ ఎటువంటి పర్మిషన్ లేదు. రేపు అన్ని కూడా టీ స్టాల్స్ అన్ని కూడా బంద్ చేయించాలా. వాళ్ళకి ఆల్రెడీ కూడా ఇంటిమేషన్ ఇచ్చినాము. ఎక్కడ కూడా టీ స్టాల్స్ లో కానీ, బేకర్లలో కానీ, డాబాల్స్, హోటల్స్లలో కూర్చొని బాతకాన్ని పెట్టకుండా అంత గుమిగూడి ఉంటే మాత్రం పర్మిషన్ లేదు. అట్లా ఉన్న షాపుల పైన కూడా ఉల్లంఘన అతిక్రమిస్తే వాళ్ళ పైన కూడా కేసులు కడతాము. ఇప్పుడు ఏవైతే ఏమైనా నోటీసులు ఇచ్చినామో వాళ్ళందరూ కూడా రేపు పొద్దున ఆ టీ స్టాల్స్ అవన్నీ కూడా బంద్ చేయించుకోవాలా.